Hello, నేను సుధా, మీరు చూస్తున్నారు Sudharani homecooking. ఈరోజు మనము Alookurma అన్నంలోకి, చపాతీ, రోటీ, జొన్న రొట్టెలోకి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు Alookurma చేద్దాము. అన్నంలోకి అన్నిట్లోకి బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి, గిన్నె వేడిన వేడెక్కినాక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసి ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసేసి తర్వాత పొట్టు తీసుకొని పెట్టుకున్న ఆలు కట్ చేసుకొని అవి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద గిన్నె మీద మూత పెట్టి కొంతసేపు ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అవి బాగా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారము బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, గసగసాలు వేసి మిక్సీ కాడించుకొని అందులో వేసి బాగా కలిపెట్టాలి, మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత గరిటెతో బాగా మిక్స్ చేసి తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయినాయి ఆలు. చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేస్తే. మీరు కూడా ట్రై చేయండి. Alookurma జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Alookurma రెడీ అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నేను పలావ్లోకి కుర్మా చేసుకున్నాను. ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి ఈరోజు వీడియో.